క్లాసుల నిర్వహణ ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి ది గ్లోబ్ అధిక ఇస్తుంది బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు ద గ్లోబ్ జూనియర్ కాలేజ్ అయోధ్య నగర్ మధురవాడ కాంటాక్ట్ డబల్ నైన్ ఫైవ్ నైన్ టూ ఫోర్ జీరో నైన్ డబల్ త్రీ విశాఖలో ఘనంగా యోగాంధ్ర కార్యక్రమం అంతర్జాతీయ యోగా దినోత్సవం విశాఖలో నిర్వహించడం గర్వకారణం యోగా జీవన విధానంలో భాగం కావాలి యోగాంధ్ర కార్యక్రమంలో హోంమంత్రి అనిత అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని విశాఖలో భారీ స్థాయిలో సన్నాహ కార్యక్రమాలు విశాఖ పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమం ఘనంగా జరిగింది ఈ కార్యక్రమంలో హోం మంత్రి వంగల్పూడి అనిత జిల్లా ఇన్ఛార్జి మంత్రి డోలా బాల స్వామి ప్రభుత్వ గనబాబు ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవి అధికారులు పాల్గొన్నారు హోంమంత్రి అనిత మాట్లాడుతూ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మన విశాఖలో నిర్వహించడం గర్వకారణమన్నారు యోగా అనేది శరీరానికి మాత్రమే కాకుండా మనసుకు కూడా ఆరోగ్యాన్ని ఇస్తుందని యోగా మన జీవన విధానంలో భాగం కావాలని సూచించారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వంటి నేతలు ఎంతో ఎనర్జిటిక్గా ఉండటానికి యోగానే కారణమని అన్నారు ఎందుకంటే ఏదో అంటారు కదా సినిమా రిలీజ్ అయ్యే ముందు టీజర్ ఎంత బాగుంటే సినిమా ఎంత బాగుంటుందో అనుకుంటాం అదేవిధంగా ఈరోజు మా పోలీస్ వ్యవస్థ అదేవిధంగా నేషనల్ నేవల్ కమాండెంట్ నేవల్ నేవీ అదేవిధంగా హౌండ్స్ వాళ్ళు బెటాలియన్స్ సిటీ పోలీస్ అనకాపల్లి పోలీస్ అండ్ విజయనగరం పోలీస్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్లు అందరూ కూడా ఈరోజు యోగాని ప్రమోట్ చేయడానికి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అందరూ కూడా యోగాలో మేము పాలు పంచుకుంటున్నామని చెప్పడానికి ఒక మంచి ఈవెంట్ని ఈరోజు విశాఖ సముద్రతీరం వేదికగా ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా కలెక్టర్ గారికి ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మా డిఐసి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా సిటీ పోలీస్కి అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు బాల స్వామి గారికి అదేవిధంగా ఎమ్మెల్యేలు గణబాబు గారికి విష్ణుకుమార్ రాజు గారికి ఎమ్మెల్సీ చిరంజీవి రాజ్ చిరంజీవి గారికి అదేవిధంగా పెద్దలందరికీ కూడా పేరుపోయిన ఎమ్మెల్సీ ధూర్ ఎక్స్ఎమ్మెల్సీ ధూర్ రామారావు గారికి గండి బాబుజీ గారికి జేసీ గారికి అందరికీ కూడా పేరుపైన ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు యోగాని ప్రమోట్ చేయడానికి ఇక్కడికి వచ్చిన నా కుటుంబ నా పోలీస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా యోగా అంటేనే ఒక రకంగా భారతీయ సంప్రదాయం ప్రకారం వచ్చిన ఒక వ్యవస్థ ఆ వ్యవస్థ ఎలాంటిదంటే ప్రపంచానికే బహుమతిగా అందించిన యోగా వ్యవస్థని ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖని వేదికగా చేసుకొని నేను ఇక్కడికే వస్తాను ఇక్కడే యోగా దినోత్సవం జరుపుకుంటానని సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అతని నోట్ నుంచి అతనే చెప్పారంటే ఒక్కసారి విశాఖపట్నానికి ఇందాక మన పెద్దలు చెప్పినట్టుగా ప్రపంచ పట్టణంలో ఎలాంటి స్థానం లభించిందో మన కూడా తెలుసుకోవచ్చు సుందరమైన విశాఖపట్నం నగరం అంటే అందరూ కూడా ఏదో అంటే మా సీఎం గారు అంటారు నేను విశాఖపట్నంతో ప్రేమలో ఉంటాను అంటుంటారు నిజంగా అందరూ అలాగే ఉంటారు ఒక పక్క సముద్ర తీరం ఒక పక్క బీచ్ పొడి ఇంచుమించుకు చాలా పొడవైన సాగర తీరం ఇలాంటి సాగర తీరంలో ఇలాంటి ప్రమోషన్ కనుక వస్తే డెఫినెట్గా ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా యోగాకి కనెక్ట్ అవుతారు యోగాతోని కేవలం మీద ఆసనాలు చేసామన్నది కాకుండా మన శరీరాన్ని మనసుని ఏకం చేసే యోగా అన్నది మన జీవన శైలిలో ఒక భాగమై పోవాలి అన్న విషయాన్ని మనందరం కూడా తెలియజేసుకోవాలి ఎప్పటి నుంచో పూర్వీకుల నుంచి వస్తున్న యోగా ఈ టైంలో లో వచ్చేసరికి ఇందాక మన విష్ణుకుమారాజు గారు అన్నట్టుగా పిజ్జాలు బర్గర్ల దగ్గర నుంచి మళ్ళా రిపిటేషన్ లాగే మళ్ళీ ఈ రోజు యోగాకి ఒక ప్రాధాన్యత సంతరించుకుంది ఎంత ప్రాధాన్యత సంతరించుకుందంటే ఈ రోజు సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అంత ఎనర్జెటిక్గా పనిచేస్తున్నారంటే నిజంగా యోగాకి సంబంధించి మెడిటేషన్కి సంబంధించి వాళ్ళు శక్తిని వయసు పెరిగినా కూడా శక్తిని తిరిగి పొందుతున్నారంటే అది కేవలం యోగా ద్వారానే బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరినో చూపించుకోకర్లేదు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని చూపించుకోవచ్చు ముఖ్యంగా స్ట్రెస్ఫుల్ జాబ్ మార్నింగ్ లేస్తే అటు పరిగెట్టాలి ఇటు పరిగెట్టాలి లేదు అనుకుంటే వాళ్ళని పట్టుకోవాలి వీళ్ళని పట్టుకోవాలి ఇక్కడ బందోబస్తు ఉంది అక్కడ బందోబస్తు ఉంది పై ఆఫీసర్ తిడతారేమో కింద ఆఫీసర్ పనిచేయడేమో ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు ఇంట్లో వాళ్ళకి అన్నీ ఉన్నాయో లేదో ఇన్ని తిరుగుతుంటాయి మా పోలీసు వాళ్ళ అటువంటి దాని గురించి మన గురించి మనం ఒక అరగంట ఒక గంట స్పేర్ చేస్తే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఉన్న సిచ్యువేషన్ అంతటినీ కూడా చాలా ఈజీగా బ్యాలెన్స్ చేయగలిగే ఏకైకమైన శక్తి సాధనం ఏదైనా ఉందంటే అది యోగానే మనం అనుకుంటాం మన చేతిలో ఉన్న శక్తి ఏదో మన మన ఉన్న గన్ను మన చేతిలో ఉన్న లాఠే అనుకుంటాం అది కాదు మన దగ్గర ఉన్న శక్తి కేవలం మన దగ్గరున్న శక్తి యోగాతోనే తోనే వచ్చే శక్తి ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ నేను సాక్షాత్ చాలా సందర్భాల్లో మన చంద్రబాబు నాయుడు గారిని చూశాను ట్వంటీ ఫోర్ అవర్స్ పని చేస్తారు కేవలం రెండు గంటలు నిద్రపోతారు అసలు ఆయనకి నిద్ర ఎలా సరిపోతుంది ఒక్కొక్కసారి అనిపించే పరిస్థితి నుంచి తర్వాత ఒకసారి ఏదో సందర్భంలో కనుక్కుంటే యోగ నిద్ర టెన్ మినిట్స్ పవర్ నాప్ అంటారు కదా అది కూడా యోగాలో ఒక భాగమే ఇలాంటివన్నీ కూడా యోగాలో మనకు చేర్పించబడతాయి ముఖ్యంగా మన నెక్స్ట్ జనరేషన్ కూడా అత్యంత శక్తివంతమైన యోగాను మనం అందించడంలో ఈ రోజు అందరం కూడా భాగస్వాములం అవుతున్నాం ఇది ఇదే స్ఫూర్తిగా ఈ రోజు ఏదైతే మనకి జిఓఎం వేసారో మనకి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వేసారో అందరూ నారా లోకేష్ గారు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టారు ఏదైతే ట్వంటీ ఫస్ట్ జూన్ ట్వంటీ ఫస్ట్ నరేంద్ర మోడీ గారి ఇక్కడికి వచ్చి యోగా దినోత్సవం జరుపుకోబోతున్నాం ఆ రోజు ఒక రికార్డు నెలకొల్పబోతున్నాం దానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా యోగా మీద ఒక అవగాహన రావాలి అని చెప్పి ప్రతి డిపార్ట్మెంట్ కూడా స్టేట్ లెవెల్లో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రజలు అందరూ యోగా నిర్వహించాలని చెప్పి నిర్ణయించుకున్నాం దానిలో భాగంగానే ఈ రోజు మొట్టమొదటిసారిగా పోలీస్ డిపార్ట్మెంట్ ముందుకొచ్చినందుకు ముందుకు వచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి నెల రోజులు మన యోగా యోగాంధ్రప్రదేశ్ యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో చైతన్యం కలిగించటం ఒక స్ఫూర్తి నింపే ఉద్దేశంతో రోజు ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క థీమ్తో ముందుకెళ్తా ఉన్నాం ఈ విశాఖలో జరిగేటువంటి యోగా అందరికి ఇప్పుడే హోమ్ మినిస్టర్ గారు పోలీసుల యొక్క స్థైర్యం ధైర్యం విధులు చెప్తూ పోలీసు శాఖ ఈరోజు ఇక్కడ ఐదు వేల మందితో యోగా యోగాంధ్ర కార్యక్రమం పార్టిసిపేట్ చేస్తుంటే స్వయాన ఆ శాఖ మంత్రి గారు పాల్గొనడం కూడా ఇక్కడ గొప్ప విశేషం అదృష్టంగా భావిస్తున్నాం ఇక్కడే కాదు ప్రతి జిల్లా కేంద్రంలో కూడాను రోజక్కొక్క థీమ్తో హ్యూజ్ ఈవెంట్గా కూడా మనం తీసుకుంటా ఉన్నాం రాష్ట్రంలో రెండు కోట్ల మందితో జూన్ ఇరవై ఒకటో తేదీన యోగాంధ్ర నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయం చేసింది అందులో ఉన్నటువంటి అధికారులందరూ కూడా అధికారులు ప్రజాప్రతిలో భాగస్వామ్యులై ప్రజలు చైతన్య పరుస్తున్నారు ఇక్కడికి గొప్ప ఏంటంటే మనకి సాక్షాత్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈ ఆర్కే బీచ్లోనే యోగాంధ్ర యోగ యోగోత్సవంలో పాల్గొనడం మనం అదృష్టంగా భావిస్తున్నాం ఇంతకుముందు రికార్డుని అధిగమించి కొత్త రికార్డుని ప్రపంచ రికార్డుని సాధించేందుకు ఈ విశాఖ వేదికగా కాబోతుండడం మన అదృష్టంగా భావిస్తాను ఎంటైర్ విశాఖపట్నం భారత్ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో కూడాను ప్రతి ఒక్క వర్గాల్లో కూడా చైతన్యం నింపుతున్నాం ప్రతి చోట కూడా ఈరోజు ఎక్కడ మాట్లాడినా కానీ రేపు జూన్లో ఇరవై ఒకటో తేదీ జరిగేటువంటి యోగా గురించి చర్చ మొదలవుతూ ఉంది అందువల్ల దీన్ని మనం విజయవంతం చేయాలి మన సాంప్రదాయాలు కనుమరుగతుల పరిస్థితుల్లో తిరిగి మళ్ళీ మనం అదే స్థితిలోకి వెళ్తున్నాం భోజన అలవాట్ల దగ్గర నుంచి ఈరోజు మళ్ళీ కూడా రాగులు సజ్జలు అనేటువంటి పరిస్థితులు మనం అంటే ఇది ఆరోగ్యం మీద పెరుగుతున్నటువంటి అవగాహన శ్రద్ధ ఈ యోగ వల్ల మన యొక్క ఆరోగ్యం దాంతోపాటు ఆనందం పెంచడనేది మన జీవితంలో భాగస్వామి కావాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాలు మనం తీసుకుంటున్నాం ఇక్కడ రేపు జరగబోయేటువంటి కార్యక్రమం ప్రతిరోజు కూడా అవగాహన కల్పించడంలో మీరందరూ కూడా మన చుట్టుపక్కల వాళ్ళందరిలో కూడా చైతన్యం కలిగించి ఈ యోగాంధాన్ని విజయవంతం చేయాలి మెగా ఈవెంట్ రేపు ఇరవై ఒకటో తేదీ జరిగేటువంటి ఈవెంట్లో ప్రధానమంత్రి మండలి సభ్యులు శాసన సభ్యులు మరియు కార్పొరేషన్ చైర్మన్స్ నేవీ నుంచి మనతో పాటు ఈరోజు ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్న గౌరవ చీఫ్ ఆఫ్ స్టాఫ్ సమీర్ సక్సేన వర్యులు మరియు డియర్ అడ్మిరల్ ఈరోజు యోగాంధ్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ కార్యక్రమంలో భాగంగా మన విశాఖపట్నం నగరంలో ఆర్కే బీచ్లో పెద్ద ఎత్తున ఒక యోగా డెమాన్స్ట్రేషన్ చేయబోతున్నాము దిస్ ఇస్ మోర్ లైక్ అ ప్రీకర్సర్ టు ద డీ డే విచ్ ఇస్ జూన్ ట్వంటీ ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా మన నగరంలో గౌరవ ప్రధానమంత్రి వర్లు ఒక ప్రసెన్స్లో జరగబోతుంది అనేది మనందరికీ ఒక గర్వకారణం అలాంటి కార్యక్రమానికి ఈరోజు మనము ఒక శ్రీకారం చుడుతున్నాము ఒక ట్రయల్ లాంటిది మనము చేస్తున్నాము ఈ కార్యక్రమంలో ఒక చక్కటి థీమ్ మీద మనం చేస్తున్నాము మనకు ఎప్పుడూ భద్రత ఇస్తున్న డిఫెన్స్ మరియు సెక్యూరిటీ పర్సనల్ మన ఈస్టర్న్ నేవల్ కమాండ్ మరియు పోలీస్ శాఖ వీళ్ళతో పాటు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అందరితో కలిసి ఈరోజు మనము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము ఒక మెసేజ్ ఆఫ్ యూనిటీ మన అందరికీ పంపిస్తున్నాము మనకు అందరికీ భద్రత ఇస్తున్న ఈ సిబ్బంది వాళ్ళు యోగాన్ని తనకు భద్రతగా అనుకుంటున్నారు అందుకే యోగా మీద ప్రేమతో ఈరోజు మన ముందు ఈ యోగా కార్యక్రమంలో పాల్గొనని వచ్చి ఉన్నారు వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఎక్కువ సమయం తీసుకుండా మాటల్లో నిజం విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ వి ఆర్ బెస్ట్ అని చాటు చెబుతున్న విద్యా సంస్థ ద గ్లోబ్ స్కూల్ రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దారనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్ లో ఉన్న ద గ్లోబ్ స్కూల్ ఇటీవల విడుదలైన ఎస్ఎస్సీ ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రపంచం సృష్టించింది ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్ ఆరు మార్కులతో కె అనంత సాయి డెబ్బై మార్కులతో వై సాయి తేజ వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకు పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు ద గ్లోబ్ స్కూల్ ఉపాధ్యాయ బృందం సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు కరస్పాండెంట్ అనురాధ గారు ప్రిన్సిపల్ లలిత గారు